Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే గనుక please do subscribe our channel. ఇక ఎటర్నల్ లవ్ స్టోరీని వినబోతున్నాము. వీడియోలోకి వెళ్లే ముందు అందరూ ముందుగా వీడియోని ఒక లైక్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే నేనిచ్చే నోటిఫికేషన్స్లు మిస్ కాకుండా మీకు అందుతాయన్నమాట. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ముసిముసిగా నవ్వుతూ, అయ్యో నా కన్నాకి నైట్ అంతా నిద్ర లేదేమో, పాపం మొహం అంతా పీక్కుపోయింది బంగారంకి. పద ఇంటికి వెళ్దాం, వెళ్ళగానే వేడి వేడిగా నీకేదైనా చేసిస్తాను, తిని రెస్ట్ తీసుకుందువు గాని అని కదిలింది నీరు పిన్ని విత్ అగస్త్య. పిన్ని భుజం చుట్టూతా చెయ్యి వేసి ముచ్చట్లు పెడుతూ నవ్వుతూ వెళ్ళిపోతున్న కరెన్సీ బాబుని చూసి భయంలో జెలస్, పొసెసివ్నెస్, కోపం, కచ్చి అన్నీ కలిపి ఒకేసారి వచ్చేయడంతో భయం పాపతో భయం పాపలో కొత్త రసానికి శ్రీకారం చుట్టింది. అదే భయం పాప నిర్భయంగా మనసులో కరెన్సీ మొగుణ్ణి తనకు వచ్చిన బండబూతులు తిట్టుకోవడం. ఎస్, లక్కీతో కలిసి అగస్త్య వాళ్లను ఫాలో అవుతుందే కాని అగస్త్యను కోపంగా చూస్తూ పెదాలను మరాడించినంత వేగంగా కదిలించడం చూసిన లక్కీ, బాబోయ్ సిస్టర్ ఏంటి ఏదో చేతబడి చేసే మంత్రాలు చదువుతున్నట్టు బావగాని అంత కోపంగా చూస్తూ ఏదేదో చదువుతుంది, కొంపదీసి బావకి చేతబడైతే చేయట్లేదుగా అనుకుంటూ సిస్టర్ సిస్టర్ అని భయంతో చెయ్యి పట్టి కదిలించాడు లక్కీ. యాజ్ యూజువల్ మన ఇండియన్ వైఫ్ సైకాలజీ ప్రకారం కొట్టుకు చచ్చిన పెళ్ళామ్మగుడు మధ్యలో వచ్చిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది మీకు కొత్తగా చెప్పాలా రీడర్స్? తెలుసు కదా. సేమ్ అలాగే అభయ కూడా ఇప్పుడు మొగుణ్ణి తిట్టుకుంది కదా. డిస్టర్బ్ చేసిన లక్కీ బ్రోని ఒక్క చూపు చూసింది షార్ప్గా. కథం ఆ చూపుకే దడుచుకొని తుతు అంటూ వీపు చరుచుకొని, ఏ ఏమైంది అభయ, ఎందుకలా చూస్తున్నావు అని అడిగాడు భయంగా. చెమ్మ చెక్క ఆడుతున్నా అన్నయ్య, నువ్వు వచ్చి జాయిన్ అవుతావా అంది కాంచనలా కళ్ళు పెద్దవి చేసి. అసలే నిద్రలేని కళ్ళు ఎర్రగా ఉండి జుట్టు కూడా దువ్వక ముందుకు పడుతూ ఉంది. పైగా సడన్ గా అభయ అలా తల పక్కకి తిప్పి మెడ వంకరగా పెట్టి చూస్తుంది. అంతే, పాపం లక్కీ బిడ్డకి ఆల్మోస్ట్ తడిచినంత పనయ్యింది. బావా అని ఏడుస్తూ బ్యాగ్లు మోస్తూనే అగస్త్య దగ్గరికి పరిగెత్తాడు లక్కీ. తల్లి కొడుకుల ముచ్చట్లకి అడ్డు తగిలాడని విసుగ్గా చూస్తూ ఏంటివే అన్నాడు అగస్త్య కోపంగా. బావా ప్లీజ్, నువ్వు ఎలా చూసినా సరే కానీ నన్ను మాత్రం నీ పక్కనే నడవనివ్వవా దీనంగా అడిగాడు లక్కీ బిడ్డ. హా, నువ్వు నా పక్కనే నడిస్తే మరి నా పెళ్ళ మేడ నడవాలరా వెదవా అని లక్కీని చిరాగ్గా చూస్తూ వెనకాల ఎక్కడో ఉన్న భయం పాపని విసుగ్గా చూశాడు. దేవుడా, ఇది ఇలా ఉంటే నా పక్కన ఎప్పుడు నడిచేది నా వదిలే సెన్సర్ కట్ డైలాగ్స్ వద్దు అనుకుని, ఏయ్ భయం ఏంటి ఆ నడక, మాతో రాకుండా అక్కడేం చేస్తున్నావు అన్నాడు కోపంగా అగస్త్య. అది వస్తున్న అగస్త్య గారు అంటూ ఫాస్ట్గా వచ్చి నీరు అత్త పక్కన యాడ్ అయ్యింది అభయ. అది చూసి మనోడి ఫేస్ అంతా మాడిపోతే కన్నా ఫేస్ని చూసిన పిన్ని ఊహాగానాలు ఇంకోలా ఉన్నాయి. నిజంగా ఇది దద్ది పిల్లే, నా కన్నా ఏమో కొద్దిసేపు కూడా ఈ పిల్లకి దూరంగా ఉండలేక తట్టుకోలేకపోతుంటే ఇదేమో వచ్చి నా పక్కన నడుస్తుంది అని తల కొట్టుకొని వెళ్ళగానే ఈ పిల్లకి అన్ని దగ్గరుండి నేర్పించాలి ఇంకా అనుకుంటూ, సరే సరే పదా కన్నా, ముందైతే ఇంటికి వెళ్దాం అనగానే బయటకు వచ్చేసరికి లక్కీ తెచ్చిన కారు ఒకటి, ఆల్రెడీ అగస్త్య పిలిపించిన కారు ఒకటి రెండూ అక్కడే ఉండడంతో అగస్త్య కోసం వచ్చిన కార్ను డ్రైవర్ని ఇంటికి తీసుకెళ్లిపోమని చెప్పి లక్కీ తెచ్చిన కారులో కూర్చున్నారు అంతా. లక్కీ డ్రైవింగ్ తీసుకుంటే అగస్త్య అభయలకి ప్రైవసీ ఇవ్వాలని నీరు అత్త ముందు కూర్చోవాలి అనుకుంది. కానీ మన భయం పిల్ల అది చూసి, అత్త ముందు కూర్చుంటే చలిక్కువ, ఇలారా మనం వెలక్ కూర్చుందాం అనడంతో నీరు ఆంటీ చూపుంది చూశారు. గంటన్నర గంట జర్నీ తర్వాత ఇంటికి వచ్చి పడ్డారు నలుగురు. నీరు పిన్నికి తమ ఫ్లోర్లోనే రూమ్ చూపించి ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పాడు అగస్త్య. లక్కీ తన ఆఫీస్కి వెళ్తాను అంటే నీరు అత్త ఆ రోజుకి అక్కడే ఉండమని చెప్పడంతో పిన్ని కోసం ఆ రోజుకి తన పనిష్మెంట్కి గ్యాప్ ఇచ్చాడు అగస్త్య బాబు. లక్కీ బ్రోకి ఆ క్షణం మన నీరు అత్త కదిలి వచ్చిన కనకదుర్గమ్మకి మరో రూపంలా కనిపించింది. <laughs> మరో అరగంట తర్వాత నీరు అత్త తెచ్చిన చేసిన స్పెషల్స్తో అందరూ బ్రేమనిపించాక కాసేపు పిన్నితో మాట్లాడి అలసిపోయినట్టుగా ఉన్న కొడుకు మొహాన్ని చూసి, కన్నా మిగతా విషయాలు రేపు మాట్లాడుకుందాం, మీరు తిని ప మీరు వెళ్ళి పడుకోండి అనడంతో అగస్త్య లక్కీ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తుంటే అభయాన్ని ఆపేసిన నీరు అత్త కిచెన్లోకి లాక్కెళ్లడం చూసి మెట్ల దగ్గరే ఆగి చూస్తున్నాడు అగస్త్య ఏంటా అని. కానీ అది కూడా మన నీరు అత్తకి మరోలా అర్థమయ్యి, నీ భార్యని నేనేం కొరుక్కు తిననులే కన్నా, త్వరగానే పంపిస్తాలే, నువ్వు వెళ్ళు అని ముసిముసిగా నవ్వుతూ చెప్పి ఫ్రిడ్జ్ దగ్గరికి తీసుకువెళ్ళి తనతో పాటు తీసుకొచ్చిన నాటు మల్లెల బాక్స్ ఓపెన్ చేసింది నీరు అత్త. చూసేసింది పిన్ని అని నాలుక కరుచుకుని గబగబా స్టెప్స్ ఎక్కేశాడు అగస్త్య బాబు. అయినా కూడా లోపలికి వెళ్లకుండా తన రూమ్ నుండి రైలింగ్ వరకు అక్కడక్కడే కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ దొంగచాటుగా చూస్తున్నాడు అగస్త్య, అసలు ఏం జరుగుతుందా అని.
ఆ నీరు పిన్ని బాక్స్ ఓపెన్ చేయడమే ముక్కు అదిరేలా వచ్చిన మల్లెల మత్తుకి కళ్ళు మూసుకుని, ఆ అత్త మల్లెపూలు తెచ్చావా అంది అభయ పెద్దగా కళ్ళు తెరిచి నవ్వుతూ. నీకోసమే పిల్ల అంటే నీకోసం అంటే నీకోసం ఏం కాదులే అనుకో, నువ్వు తల నిండా ఇలా పూలు పెట్టుకొని నా కన్నా ముందుకు వెళ్ళాలి అని. మన పెరట్లోవే మూడు రోజుల నుండి ఎవ్వరిని ఒక్క మొగ్గ కూడా కొయ్యకుండా, చెట్టు మీద ఎవ్వరి చెయ్యి పడకుండా కర్ర పట్టుకొని మరీ మల్లె పందిరి కిందే కూర్చొని కాపలా కాసి చెట్టు నిండా విరక్కాసిన మల్లెల్ని బయలుదేరే గంట ముందే కోసి ఇదిగో జాగ్రత్తగా ఈ డబ్బాలో వేసుకొచ్చా అంది నీరు అత్త. పెద్ద ప్లాస్టిక్ డబ్బాలో లోపల పైన కూడా టిష్యూస్తో కవర్ చేసి పువ్వులన్నీ పువ్వుల్లా ప్యాక్ చేసి తీసుకొచ్చింది నీరు అత్త. టిష్యూ పేపర్స్ తీయకముందే గుప్పుమని వస్తున్న వాటి సువాసనకి ఒక్కసారి టిష్యూస్ కూడా తీయకుండానే పాక్కుంటూ పైకి వెళ్ళి రైలింగ్ దగ్గర నిలబడి దొంగ చూపులు చూస్తున్న అగస్త్య ముక్కు పుటాలను కూడా అదిరేలా చేశాయి ఆ మల్లెలు. అని ముక్కు ఎగబీల్చి మరీ మత్తైన సుగంధాల సువాసనని పీల్చుకుంటూ ఏం చేస్తుంది పిన్ని అనుకుంటూ ఇంకాస్త పాదాలు పైకెత్తి మరీ కిచెన్ వైపు తొంగి తొంగి చూశాడు అగస్త్య. చేతిలో పాల గ్లాస్తో తల నిండా బోలెడు మల్లెలతో నీరు అత్తతో కలిసి హాల్లోకి వచ్చింది అభయ. కొద్దిసేపటికే తన పిన్ని ఇంటెన్షన్ అర్థమైన అగస్త్య, పిన్ని పిన్ని నువ్వు సూపర్ హా అంటూ గాల్లోనే ముద్దులు ఎగరేసుకుని జరిగేది తలుచుకుని నవ్వుతూ రూంలోకి వెళ్ళాడు అగస్త్య. పద అభయ అని నీరు అత్త కూడా అభయ వెంటే వస్తుంటే అభయ మెట్లు ఎక్కుతూ, ఇప్పుడెలా అత్తేమో వదిలేలా లేదు, అగస్త్య గారికేమో నేను తన రూంలో పడుకుంటేనే కోపం వస్తుందేమో అనుకుంటూ, అత్త నేను వెళ్తాలే కానీ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, అసలే జర్నీ చేసి వచ్చావు కదా అంది అభయ. నీరజ రూంలోకి వెళ్ళగానే తన రూంలోకి దూరిపోవచ్చని పాప అవిడియా అన్నమాట. కానీ అక్కడుంది ఎవరు చెప్పండి, ఎవరు? The great మన నీరు అత్త. టీ టిఫిన్ రూమ్లోకి తెప్పించుకున్న పాపానికే ఒక లవ్ స్టోరీయే రాసేసి ఆల్రెడీ సక్సెస్ఫుల్గా పెళ్లి కూడా చేసేసింది పాప మన నీరు పిన్ని. అలాంటిది అభయ పో అనగానే పోతుందా? అస్సలు ఛాన్సే లేదు కదా. అందుకే ఏం పర్లేదు పిల్ల, ఎలాగో పడుకునేది పడుకునేదే కదా, దానికోసం ఐదు నిమిషాలు అటు ఇటు నిన్ను రూమ్లోకి తోసిపోతాలే అంది అభయను వదలకుండానే. తప్పదా అత్త? దీనంగా చూసింది అభయ. ఏంటి పిల్ల అలా చూస్తున్నావు? కొంపదీసి నా కన్నాని ఈ విషయంలో నీ భయంతో పస్తులేమైనా పెడుతున్నావా ఏంటి? కళ్ళు పెద్దవి చేసి అడిగింది నీరు అత్త.
అయ్యో అత్త, నీ పిచ్చి కాకపోతే నీ కొడుకుని నేను పస్తులు పెట్టడం ఏంటి? నిద్ర కూడా పోకుండా తెల్లార్లు తింటూనే ఉన్నాడుగా కరెన్సీ నోట్లని అని విసుక్కుంటూ అని అడ్డంగా నిలువుగా తల ఊపేసింది ఎటు పడితే అటు అభయ. ఓహో ఆపు ఆ తిప్పడం, ఏంటలా ఎటు పడితే అటు తిప్పేస్తున్నావు? నిజం చెప్పు, అసలు మీ మధ్య అది ఇప్పటికీ ఎన్నిసార్లు జరిగింది అని అడిగింది నీరు అత్త. అత్త నువ్వేం అడుగుతున్నావో తెలుసా అంది అభయ తెల్లమొహం వేసి. నాకన్నీ తెలుసు పిల్ల, నీకు తల్లి లాంటి దాన్ని, నాతో చెప్పడానికి ఏం పర్లేదులే చెప్పు అంది మళ్ళీ. అత్త తల్లైనా కొన్ని కొన్ని విషయాలు చెప్పలేరు అత్త అనగానే, పోనీ నీ ఫ్రెండ్ అనుకో చెప్పు అంది నీరు అత్త. ప్లీజ్ అత్త నేను చెప్పలేను అని ఏడుపు మొహంతో చెప్పింది అభయ. దాని బాధ దాంది కదా మరి. సరే సర్లే పిల్ల, నీకు మరీ అంత ఇదిగా ఉంటే చెప్పొద్దులే, దీనికి ఎందుకు అంతలా ఏడుస్తావు? సరే ఇదొక్కటి చెప్పు, మీరైతే సవ్యంగానే ఉన్నారా లేదా అని అడిగింది నీరు అత్త. అమ్మయ్య వదిలేసింది అనుకున్నా అభయ అని పాప సిగ్గు సిగ్గుపడుతుంది అంటే పర్లేదు అంతా ఓకే అనుకుంది నీరజ. నీరజ అలా అనుకోవాలి అని ఈ పాప లేని సిగ్గుపడిందని మనకి తెలుసు కదా. ఈలోగా అగస్త్య రూమ్ వరకు వచ్చేశారు ఇద్దరు. అభయని రూంలోకి తోస్తూ, ఇదిగో పిల్ల, పొద్దున్నే లేవాలి, నా కన్నాకి ఆఫీస్కి పోవాలి, టిఫిన్ చెయ్యాలి, ఇలాంటి ఆలోచనలేమీ పెట్టుకోకు. నువ్వేం పొద్దున్నే లేవాల్సిన అవసరం లేదు. నా కన్నా కోసం టిఫిన్ లంచ్ అన్నీ నేనే రెడీ చేసి ఉంచుతాలే. నువ్వు తీరిగ్గా లేచి వాడికి కావాల్సినవి చూసుకుని ఇద్దరూ ఒకేసారి కిందికి వచ్చినా ఇబ్బందేం లేదు, అర్థమవుతుందా అని చెప్పింది నీరజ. అలాగే అత్త అని గుండ్రంగా తలూపింది అభయ. ఇక పో అని అభయను దగ్గరుండి అగస్త్య గదిలోకి తోసి డోర్ లాక్ చేసుకుని పక్కనే ఉన్న తన రూంలోకి వెళ్ళిపోయింది నీరజ. భయం భయంగానే లోపలికి అడుగుపెట్టి మన అభయ ఒలుకుతున్న పాల గ్లాస్ని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసేసుకుంది టెన్షన్గా. ఎంతసేపటికి అగస్త్య వచ్చినట్టు అనిపించకపోవడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తే ఆ రూంలో ఎక్కడా కనపడలేదు అగస్త్య. అగస్త్య గారు ఎక్కడా అని ఆలోచిస్తూనే రూమ్ నాలుగు వైపులా చూసిన అభయకి బాల్కనీలో నిలబడి ఉన్న అగస్త్య కనబడగానే, ఓ అక్కడున్నారా, అంటే నేను ఆయన రూంలోకి రావడం ఇష్టం లేక ఆయన బాల్కనీలోకి వెళ్ళారా, ఛ అత్త బలవంతంగా ఈ రూంలోకి తోసింది, ఈయన ఇప్పుడు ఏమనుకుంటారో ఏమో అని ఆలోచిస్తూ గోళ్ళు కొరికేస్తుంది అభయ.
మన అగస్త్య ఏమో అఫ్కోర్స్ ఈరోజు అభయ సైడ్ నుండి పాజిటివ్ రెస్పాన్సే వస్తుందని ఇకపై తన టైం టేబుల్ ఎలా షెడ్యూల్ చేసుకోవాలా అని ముందుగానే ఆలోచిస్తూ నిలబడ్డాడు బాల్కనీలో. మన రీడర్స్ ఇన్నర్ ఫీలింగ్, ఏంద్రా ఇది, ఎవడన్నా ఫస్ట్ నైట్ అంటే ఇంకేదో ఆలోచిస్తూ ప్రిపేర్ అవుతారు కానీ నువ్వేంద్రా అయ్యా టైం షెడ్యూల్ గురించి ఆలోచిస్తున్నావు, ఇలా ఉన్నాడేంటి రైటర్ గారు ఈ అగస్త్య అని నన్ను తిడుతున్నారన్నమాట. నేనేమో రీడర్స్కి ఎందుకంటే వాడు అగస్త్య ఊరాఫ్ కరెన్సీ కాబట్టి అని చెప్తున్నాను. ఇక కొరికి కొరికి తన గోర్లైపోయిన అగస్త్య ఇటు తిరిగి దగ్గరికి రాకపోయేసరికి తలెత్తి చూసిన అభయ, ఛా పాపం నా వల్లే అగస్త్య గారు బాల్కనీలో నిలబడ్డారు చలిలో, వెళ్ళిపోదామంటే అత్తకి డౌట్ వస్తుందేమో, అత్త నిద్రపోయే వరకు ఇక్కడే ఉండి ఆ తర్వాత వెళ్తాను అని చెప్పేస్తాను అగస్త్య గారికి అనుకుంటూ పాల గ్లాస్ టేబుల్ మీద పెట్టి బాల్కనీలోకి వెళ్ళిన అభయ అంటూ గొంతు సవరించుకుంది. అభయ గొంతు కన్నా ముందే మల్లెల వాసన తన మనసుని గిలిగింతలు పెట్టేసరికి వచ్చేసిందా అనుకుని నవ్వుతూ వెనక్కి తిరిగిన అగస్త్యకి, క్షమించండి అగస్త్య గారు, నేను ఎంత చెప్పినా వినకుండా నీరు అత్తే బలవంతంగా నన్ను ఈ రూమ్లోకి పంపించింది, నేను కావాలని చేయలేదు, ఇప్పుడే బయటకు వెళ్ళి నా రూమ్లోకి వెళ్తే అత్తకి డౌట్ వస్తుంది, నేను సోఫాలో పడుకుంటాను, మిమ్మల్ని అస్సలు ఇబ్బంది పెట్టను అని తలదించుకొని చెప్పింది అభయ. ఖతం, మనోడిలో రగులుతున్న మొగలి పొదలో ఐస్ క్యూబ్స్ కుమ్మరించినట్టు అయింది అభయ డైలాగ్స్కి. కోపాన్ని కంట్రోల్ చేసుకోలేని అగస్త్య టక్ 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 అంటూ పళ్ళు కొరుకుతూ ఉంటే ఆ సౌండ్కి పల్ కళ్ళు మాత్రమే ఎత్తి చూసిన అభయ అగస్త్య కళ్ళు ఎర్రగా దవడలు బిగించి పళ్ళు కొరకడం చూసి భయంతో వణికిపోయింది. నిజంగా అగస్త్య గారు నా అంటూ ఏదో చెప్పబోతుంటే నోర్ముయ్ షటప్, ఇంకొక్క మాట మాట్లాడితే నిజంగానే నిన్ను చంపేస్తానే నేను. అంత ఇష్టం లేకుండా పొలోమంటూ నాతో ఎందుకు తాళి కట్టించుకున్నావే? ఎగేసుకొని సముద్రాలు దాటి నాతో ఎందుకు ఇక్కడ దాకా వచ్చావే? నాకు ఇవ్వాల్సిన మనీ కోసమే భయపడి ఇదంతా చేశావా? అదే అయితే ఎలాగో మన బాబుతో చెప్పించాడు, మా బాబుతో చెప్పించాడుగా నీ బాబు, మా నాన్న కోసమైనా చచ్చినట్టు వదిలేసేవాణ్ణి కానీ డబ్బుని. పోనీ నీకు ఆస్తి కావాలంటే అక్కడే అక్కడే ఊర్లో అందరి ముందు మన మా బాబుకి లక్షణమైన కోడలుగా ఉంటూ కనీసం తాళి కట్టించుకున్నందుకు మా అమ్మా నాన్నల్ని చూసుకొని ఉన్నా ఎలాగూ నీ ఆస్తిని నీకు ఆస్తిలో వాటా వచ్చేది కదే. అంతోటి దానికోసం ఇక్కడి దాకా ఎందుకు కుక్క పిల్లలా తోకుప్పుకుంటూ నా వెనకే వచ్చావు? పైగా దానికి భయం అనే ట్యాగ్లైన్ తగిలించుకొని మరీ అని గట్టి గట్టిగా అరిచేస్తూ కోపంగా అడిగాడు అగస్త్య. అగస్త్యలోని కోపమే చూస్తుంది కానీ అతని మాటల వెనుక అర్థాన్ని గ్రహించలేకపోతుంది అభయ. దట్టు అగస్త్య ఇలా గట్టిగా అరుస్తూ ఉండడంతో భయం అనేది బీభత్సంగా ఏడ్చిందిగా లోపల పాపకి. సారీ అగస్త్య గారు, నేన్ నేన్ అంటుందే గాని అంతకు మించి మాట గొంతుని దాటట్లేదు భయానికి పాపం.
నెక్స్ట్ ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వింటూనే ఉండండి ఎటర్నల్ లవ్ ఓన్లీ ఆన్ Siri Vennela kathala prapanchamలో. మీకు ఒక మాట, ఖచ్చితంగా అభయ ఇలా ఏడుస్తూ ఉండదు. నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఇంకా ఫన్గా ఉండబోతుంది. మీరు అన్ని స్టోరీస్లా మీరు చదివే అన్ని స్టోరీస్లా ఈ స్టోరీ ఉండదు, దానికి నాది గ్యారంటీ.